ఏందయ్యా మేనేజర్, ఆ నెలకెళ్ళి మన ఫ్యాక్టరీ సేల్స్ ఏకదం డల్ అయిపోయినాయి. ఆ జైన్ మిల్ సేల్స్ ఏమో జబర్దస్త్ పెరిగిపోయినాయి. అంటే దునియాలందరూ ఆ బద్మాష్ గాని బట్టలే కడుతుండ్రా ఏంది?
అదిగా సార్, ఈ మధ్యన వాళ్ళ కంపెనీలో కొత్తగా ఒక మా
మంచి ఫ్యాషన్ డిజైనర్ ని అపాయింట్ చేశారు సార్. కాలేజీ అమ్మాయిలంతా వా డిజైన్స్ తప్ప వేరే కట్టడం లేదు సార్.
అచ్చా, వాడు మన బిజినెస్ నే దెబ్బ కొడుతుందంటే వాడు మైక్ టైసన్ ఆలేక మైకిల్ జాక్సన్ ఆరా?
వంశీ సార్.
వంశీ అంటే ఏం దొరికినారా?
తెలియదు సార్.
ఫ్లూట్ రా భయ్, చెలో బజాయిద్దాం.
వంశీ, కంగ్రాట్స్ వంశీ. చూసారా వంశీకి ఎంత కవరేజ్ వచ్చిందో? ఇదంతా ఎవరు వాళ్ళనుకుంటున్నారు? మీ
నీకంత సీన్ లేదులే, ఇదంతా మా వంశీ గ్రేట్నెస్.
కంగ్రాట్స్ వంశీ, నీ డిజైన్స్ వల్ల మా మిల్కు గొప్ప పేరు వచ్చింది.
Thank you sir.
Thanks చెప్పాల్సింది నాకు కాదయ్యా, మా చైర్మన్ గారు నిన్ను విదేశాలకు పంపిస్తున్నారు. ఆయనకి Yes, వచ్చే నెలలో ఆస్ట్రేలియాలో జరగబోయే డిజైన్స్ కాంపిటీషన్స్ కి నిన్ను నీ టీంని పంపిస్తున్నారు.
Very good, very good.
ఇంటర్నేషనల్ లెవెల్లో మా మిల్కు గొప్ప పేరు తీసుకురావాలి.
I do my best sir.
Hello Daddy, how are you?
Hello baby. Fine. అమ్మా, రేపు బయలుదేరుతున్నావా?
లేదు daddy.
Come on baby, exams అయిపోయాయిగా.
What daddy, మీరు కూడా చదువుకొని మమ్మీలా మాట్లాడతారేంటి? ఎగ్జామ్స్ తర్వాత ప్రాక్టికల్స్ ఉంటాయి కదా.
మరి ఎప్పుడు వస్తావమ్మా?
వన్ మంత్ లో. అసలు మిమ్మల్ని చూడకుండా ఉండలేకపోతున్నాను డాడీ. పోనీ ప్రాక్టికల్స్ చేయకుండా వచ్చేనా?
No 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 no, it's okay, it's okay. Practicals అయ్యాకరా.
Okay daddy, మమ్మీని అడిగానని చెప్పండి. Bye dad, love you. Yes.
What is this Shilpa? Practicals అని అబద్ధం చెప్పావేంటి? అవి ఎప్పుడూ అయిపోయాయి కదా.
Shut up. India వెళ్లే ముందు వన్ మంత్ జాలీగా ఆస్ట్రేలియా టూర్ చేయాలని నా ప్లాన్. ఏం చెప్పినా డాడీ ఒప్పుకోరు, అందుకే సెంటిమెంట్ గా ఆయనకి అబద్ధం చెప్పాను.
మమ్మీ.
ఏంట్రా ఇంత హడావుడిగా వస్తున్నావు?
అర్జెంటుగా నాకు కంగ్రాట్స్ చెప్పు.
కంగ్రాట్సా? కొంపదీసి నాకు తెలియకుండా ఏ పిల్లనైనా పెళ్లి చేసుకున్నావా ఏంటి?
మమ్మీ, పెళ్లి చేసుకున్న వాళ్ళకి ఈ రోజుల్లో కంగ్రాట్స్ కాదు చెప్పాల్సింది, కండోలెన్స్.
నీ అల్లరి మాటలాపి అసలు విషయం ఏంటో చెప్పు, నేను హాస్పిటల్కి వెళ్ళాలి.
Doctor Vasundharadevi, the great fashion designer వంశీని ఆస్ట్రేలియాలో జరగబోయే ఫ్యాషన్ డిజైనర్స్ కాంపిటీషన్లో సెలెక్ట్ చేసిన సందర్భంలో మీరు కంగ్రాట్స్ చెప్పాలి, ఆల్ the best చెప్పాలి, ఎల్లుండి ఎయిర్పోర్ట్కి వచ్చి సెండ్ ఆఫ్ ఇవ్వాలి.
ఎంత గుడ్ న్యూస్ చెప్పావురా! ఈ కాంపిటీషన్లో నువ్వే ఫస్ట్ వస్తావు. Good luck.
Thanks mummy.
Hello, అబే అవలో వంశీబాయి బొమ్మ బ్యాక్ సైడ్ మీద చూడలేదా మనం? ఆయనతో మాట్లాడడానికి వచ్చిన. నువ్వు పెట్టేనా ఫోను, పెట్టే ఫోను. వంశీబాయి, నీ డిజైన్లు ఏం జబర్దస్తున్నాయన్నా. ముబారకో ముబారకో, టెంట్ సెట్ చేసినావు.
ఎవరు మీరు?
అరే నేనెవరో నీకు చెప్పలేదులే. సత్యనారాయణ డైమండ్ మిల్స్ ఎరికనా? గది మనదే, కోట్ల రూపాయల దందా చేస్తుంది. నువ్వు మన కంపెనీ దిక్కెళ్ళి ఆస్ట్రేలియా పోయి ఫస్ట్ ప్రైజ్ కొట్టుకురావాలి.
నేను ఆల్రెడీ జైన్ మిల్స్ కాంట్రాక్ట్లో ఉన్నాను.
అరే గోలీ మారో జైన్ మిల్స్కి మనం పైసలు ఎక్కిస్తాం కదా బిడా.
నేను డబ్బు కోసం కకృతిపడే మనిషిని కాదు.
అచ్చా, జర మన మాట వింటే మంచిగుంటది, లేకుంటే అసలే ఖతర్నాక్ మనిషిని నేను.
ఛా, నువ్వు ఖతర్నాకవా? ఇది ఖతరైతే నాకైతే జర దిఖావ్.
అవును రే, నువ్వు బట్టల మిల్లు ఓనర్వా తౌడు మిల్లు ఓనర్వా?
అబే
దిష్టి బొమ్మకి సూట్ వేసినట్టుంది. చెక్క ఇక్కడి నుంచి.
ఠీకే, సమజైపోయింది నాకు. నువ్వు ఆస్ట్రేలియా పోవాలి, ఫస్ట్ ప్రైజ్ కొట్టుకొని రావాలి, మళ్ళీ ఆరాంతోనే మన దేశానికి రావాలి, ఆరాంతోనే మన దేశానికి రావాలి బిడ్డ.
Yes, Cookie Jackal speaking.
ఆ నేను డైమండ్ మిల్ సత్యనారాయణ మాట్లాడుతున్నా. అదే రాబాయ్ సత్యాని జకాల్ జకాల్, నువ్వు ఒక మనిషిని ఖతం చేయాలి.
అది మనకి విస్కీతో పెట్టిన విద్య. ఎవడు వాడు?
ఇండియా నుంచి వంశీ అనే డిజైనర్ బచ్చాగాడు ఆస్ట్రేలియా వస్తుండు. ఆడిని నువ్వు
వద్దు, నీకు ఎక్స్ట్రా వద్దు. ఇంటర్పోల్ కి దొరకకుండా తిరిగే ఈ ఇంటర్నేషనల్ కిల్లర్ జాకాల్ కి ఏమీ చెప్పక్కర్లేదు. అర్జెంట్ గా వాడి ఫోటో నాకు ఫ్యాక్స్ చేయండి. Permission. Thank you.
నాకు ఆకలిగా ఉంది. First let us go to the restaurant.
ఎక్కడే రెస్టారెంట్ ఉంది? ఏం తిందాం? ఎప్పుడు చూసినా ఇదే గొడవ.
నాకు ఆకలిగా ఉంది.
ఆకలి ఆకలి అంటూ ఫ్లైట్ లో ఎవ్వరికి మిగిల్చకుండా మొత్తం చేసావు. మళ్ళీ ఇప్పుడు ఆకలి
మళ్ళీ
రేయ్, నేను వీటి ఫోన్ చేసి వస్తాను.
సరే వెళ్ళు.
ఏంటి what? Box open అవట్లేదా?
Shit!
నన్ను ఓపెన్ చేయమంటావా? ఇవ్వు.
No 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 please.
అరే
Trumpet.
Trumpet బాక్స్లో ట్రంపెట్ ఉండక ఏముంటుంది?
Shit shit shit.
Are you all right?
Yeah.
Mister Vamsi, మన కంపెనీ డిజైన్ ఇక్కడ పాపులర్ చేయాలంటే ముందుగా మీ బ్యాచ్ ఆస్ట్రేలియా టూర్ చేయాలి.
Hello, Jakkal speaking.
Vamsi ఏమైండ్రా?
Vamsi నా ఎదురు బిల్డింగ్ లోనే ఉన్నాడు, జస్ట్ ఆపోజిట్ ఆపోజిట్.
ఇక్కడి నేటివ్ డిజైన్స్తో మీరు మన కాస్ట్యూమ్స్ తయారు చేసి కొత్త డిజైన్స్ క్రియేట్ చేయాలి. So prepare for the tour.
Definitely sir.
All the best.
Thank you.
ఇక్కడే నిలబడి అతని మూమెంట్స్ గమనిస్తుంటాను.
నువ్వు ఆడ కూర్చొని మూమెంట్లో డాన్సులు చూస్తున్నావు బే, కథం చేయి.
షేట్, ఎక్స్ట్రాలొద్దు. డిజైన్ క్రియేట్ చేయాలంటే బ్రెయిన్ ఉండాలి కదా. ఆ బ్రెయిన్ పట్టుకుని నా జేబులో పెట్టుకోబోతున్నాను.
ఏంది బ్రెయిన్ తీసి జేబులో పెట్టుకుంటావు ఎట్లా?
వెరీ సింపుల్. ఆస్ట్రేలియన్ ఆయుధం బూమ్ ర్యాంగ్ ఉంది కదా.
బూమరాంగు ఎందుకు ఆస్ట్రేలియా భాష బూతులు తిడుతున్నావు బే?
Shit, you mean sex? No, I can't help, I can't help, I can't help. Boomerang అంటే షార్ప్ గా ఉండే ఒక ఆయుధం. దీన్ని వదిలానంటే అది వెళ్ళి వంశీ తలని కట్ చేసి తిరిగి వచ్చి నా జేబులో పడుతుంది. సాక్ష్యాలుండవు.
అచ్చా,
వంశీ వస్తున్నాడు.
వస్తుడా? ఏడి?
Wow, wonderful. One month ఆస్ట్రేలియాలో ఎంజాయ్ చేయొచ్చు.
ఎంజాయ్ చేయటం కాదు, అబ్జర్వ్ చేయాలి అందాలని.
చెయ్యి, ఎదురుగానే ఉన్నాగా.
నిన్ను చూడటానికి ఎక్కడ దాకెందుకు, ఇండియాలోనే ఉండొచ్చుగా.
అయ్యో, ఎందుకన్నావు ఎందుకన్నావు చెప్పు.
ఏ స్నేహ,
వంశీ, నువ్వు చెప్పావు కదా మనకి రషడే అని. ఇవాళ మళ్ళీ క్రౌన్ క్యాసినోకి వెళ్ళి ఒక్క డాలర్ వేసి వెయ్యి డాలర్లు కొట్టుకొచ్చేద్దాం.
ఏంటి వచ్చేది నీ మొహం? నిన్ను అలాగే చెప్పి నా జేబులో ఉన్న వంద డాలర్లు పోగొట్టావు కదరా. ఇవాళ ఎట్టి బస్సులో కామెడీ షోకి వెళ్తున్నావు అంతే.
ఏ లేదురా క్యాసినో.
Comedy show, ఏ comedy show,
ఏ పొట్టి casino.
ఆగండ్రా, టాసేద్దాం.
comedy show, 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 comedy show.
వెయ్యి డాలర్లు వెయ్యి డాలర్లు. అయ్యి బాబోయ్, ఇదేంటిది? డాలర్ వెళ్ళి పడరాని చోట వెళ్ళి పడింది.
మరి నా డాలరు ఏంటి వదిలేసేది?
వదిలేరా.
నా డాలర్ నాకు కావాలి. ఏ ఆగండి, నా డాలర్ నేను తెచ్చుకుంటా.
రే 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 రే,
ఏమండి, నా డాలర్ మీ డ్రెస్ లో పడింది.
డాలర్ మీదేనా అండి?
అరే మీరు తెలుగు వాళ్ళ? నా డాలరు అంటే ఒక డాలర్ ఇండియాలో ఇరవై ఐదు రూపాయలు కదండి.
డాలర్ మీదేనా?
నా డాలరు
అయ్యి బాబోయ్, ఆ పిల్ల మనోడిని ఎర్రగొట్టేస్తుంది. ఇప్పుడు ఏం చేద్దాం?
నువ్వు మందు కొట్టావు.
నేను ఇప్పుడు కొట్టాను?
కొట్టావు.
ఏయ్ ఏ బుజ్జిబాబు, ఏయ్ ఏ ప్లాంటర్ పగిడి, వీడిని చిన్నపిల్లని చేసి కొడతావు నువ్వు?
ప్రొసీడ్.
వీడు చిన్నపిల్లాడా? మీసాలొచ్చి ముప్పై ఏళ్ళైన ఫేసు వీడు, వీడు చిన్నపిల్లాడా?
అదేనమ్మా ఇటు చేసుకున్న పాపం. బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదమ్మా. ఏంటమ్మా
ఏంట్రా ఇష్టం వచ్చినట్టు తెగ రెచ్చిపోతున్నావు?
ఆగండి ఆగండి ఆగండి. వీళ్ళిద్దరు నా గెస్ట్ అండి, నన్ను నమ్ముకుని ఈ ఊరు వచ్చారు. మీరు ఇలా వాయించారనుకోండి నా మీద పడి ఏడుస్తారు. ఆగండి రా, ఏమైంది?
నేను ఆడుకుంటుంటే నా డాలర్ పడిపోయింది.
తమ్ముడు కొడుతుందని అడ్డుపెట్టా, ఆవిడ చేతిలో విస్కీ అనుకొని లాక్కున్నాను.
ఊరుకో ఊరుకోరా.
ఇదల్లి ఆవిడ మీద పడిపోయింది. ఆవిడ షాంపిన్ మూతలాగా దుబ్బే దుబ్బే ఎగిరి పడుతుంది.
ఎగిరిపడమేంటి? ఇంత మంచి డ్రెస్ పాడు చేస్తే ఊరుకోవాలా?
మీ డ్రెస్ పాడైపోయిందనేగా మీ బాధ. క్షణంలో బాగు చేస్తాను ఉండండి.
Hey mister, what are you doing?
Fashion Paris గంట గంటకి మారుతూ ఉంటుందండి. పొద్దున ఈ డ్రెస్ వేసుకున్నారు కదా, ఇప్పుడు ఫ్యాషన్ మారిపోయింది. కదలకండి.
మా Vamsi world number one fashion designer అమ్మా. కళ్ళకు సరిగా ఉండవు, కత్తి దిగిపోద్ది. చూసామల్లుడు,
ఇప్పుడు నీ డ్రెస్ చాలా బాగుంది, వండర్ఫుల్.
దీనికోసం ఎన్ని తిప్పలు పడ్డామో. మా కాయిన్ మాకు దొరికింది, thanks అండి.
అంటే కాయిన్ కోసం ఇదంతా మీరాడి నాటకం అన్నమాట.
యా.
ఆడింది నాటకమైనా మీ డ్రెస్ ఇప్పుడు బాగుంది కదండి. కావాలంటే మీ ఫ్రెండ్స్ని అడగండి.
అవునే, నిజంగా బాగుంది.
అవును బాగుంది. Shut up.